Hi friends, welcome back to Deepthi teluginti ruchulu. ఈరోజు ఈ వీడియోలో అయితే మీకు అందరికీ ఒక సూపర్ టేస్టీ క్విక్ రెసిపీ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. Tangy potato lemon rice chaat ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. ఫెస్టివల్స్ టైంలో అయితే మనం చాలా రకాల వంటలు అయితే ప్రిపేర్ చేస్తుంటాం. అందులో లెమన్ రైస్ మాత్రం కంపల్సరీగా చేస్తుంటాం. వాటి కాంబినేషన్గా వడియాలు, డ్రై మిర్చి వీటన్నిటిని అయితే వేసుకొని చేస్తూ ఉంటాము. ఈ సంక్రాంతి ఫెస్టివల్కి potato lemon రైస్ని చేయండి, ఎప్పుడు చేయనంత టేస్ట్గా అయితే ఉంటుంది నేను చెప్పే ప్రాసెస్లో చేస్తే. Potato lemon rice prepare చేయడానికి ఇక్కడైతే రైస్ని తీసుకున్నాం. రైస్ని బాగా వాష్ చేయండి. వాష్ చేసిన తర్వాత ఇందులోకి సరిపడంత వాటర్ పోయాలి. అంటే 1 కప్ రైస్కి 1 కప్ 2 కప్స్ వాటర్ దాకా తీసుకోవాలి. మేము ఇక్కడ 4 కప్స్ రైస్ అయితే తీసుకున్నామండి. వాటర్ తగినంత తీసుకొని రైస్ని బాయిల్ చేసుకోవాలి. రైస్ బాయిల్ అయ్యే ప్రాసెస్లో మనం మిగతా ప్రాసెస్ అయితే చేసేద్దాం. Potato lemon rice prepare చేయడానికి ఇక్కడైతే లెమన్స్, అలాగే పొటాటోని, కరివేపాకు, కొత్తిమీర, మిర్చిని, పల్లీలను అయితే తీసుకొని ముందుగా అరేంజ్ చేసుకున్నాము. వీటన్నిటి ఫ్రై చేయడానికి ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత అందులో ఆయిల్ వేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి పల్లీలను వేసి పల్లీలను బాగా దోరగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. పొటాటోస్ తీసుకొని పొటాటోని మొత్తం పీల్ అవుట్ చేయండి. పీల్ అవుట్ చేసి ఇలా మీడియంగా ఇక్కడ చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. అదే ప్యాన్లో ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్లో ఈ పొటాటోని అన్నిటిని వేసుకోవాలి. వేసుకొని బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిని అయితే ఫ్రై చేయాలి. ఇలా రావాలండి, ఇలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత వీటన్నిటిని తీసుకొని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులో పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసుకొని అందులో లైట్గా సాల్ట్ వేసుకోవాలి. వీటిని గ్రైండ్ చేసి ఇలా నార్మల్గా గ్రైండ్ చేసుకోండి, మరీ మనకు స్మూత్గా అవసరం లేదు. లెమన్స్ తీసుకొని లెమన్స్ అన్నిటిని ఇలా హాఫ్గా కట్ చేసుకోవాలి. హాఫ్గా కట్ చేసుకొని వీటి జ్యూస్ని అయితే చేసుకోవాలి. సీడ్స్ లేకుండా ఇలా ఫిల్టర్ చేసుకోవాలి. లెమన్ సీడ్స్ వల్ల మనకైతే చేదుగా వస్తుంది తిన్న టైంలో. ఇప్పుడు ప్యాన్ తీసుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి హ్యాండ్ఫుల్ పుట్నాల పప్పులు వేసుకోవాలి. హ్యాండ్ఫుల్ మినపప్పు వేసుకోవాలి. వీటిని బాగా దోరగా ఫ్రై చేయాలండి. ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి మనం గ్రైండ్ చేసి ఉంచిన పేస్ట్ని అయితే వేయాలి, గ్రీన్ చిల్లీ పేస్ట్ని. ఇందులోకి కొత్తిమీరని తీసుకొని వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి పేస్ట్ వేసిన తర్వాత అట్లీస్ట్ 2 మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. మిర్చి పౌడర్ వేసిన తర్వాత పసుపు వేసుకోవాలి. ఇందులోకి పసుపును కూడా బాగా ఒక 1 are 2 minutes పాటు ఫ్రై చేసుకోవాలి. గ్రీన్ చిల్లీ పేస్ట్ అంతా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ఫ్రై చేసి ఉంచాం కదండి పల్లీలు, అలాగే పొటాటోస్ అన్నిటి తీసుకొని వేసుకోవాలి.
వీటన్నింటిని వేసిన తర్వాత అట్లీస్ట్ ఒక 2 మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకోండి. మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకొని. రైస్ అయితే బాయిల్డ్ అయిపోయిందండి. ఇప్పుడైతే సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అనేది సరిపడంత వేసుకోండి. మనం ముందుగా అయితే మిర్చిలో వేసుకున్నాం కాబట్టి. ఇప్పుడు లెమన్ జ్యూస్ ఉంది కదండి, లెమన్ జ్యూస్ కూడా వేసుకోవాలి. అలాగే మనం ప్రిపేర్ చేసిన పేస్ట్ అంతటి కూడా వేసుకోవాలి. వీటన్నిటిని వేసి ఒకేసారి మిక్స్ చేయండి. వీటన్నిటి బాగా మిక్స్ చేసిన తర్వాత మీరైతే ఒకసారి టేస్ట్ చూడండి. టేస్ట్ చూసిన తర్వాత మీకు ఇందులో ఏమైనా సాల్ట్ లేదా లెమన్ జ్యూస్ ఏమైనా తక్కువ అనిపించినప్పుడు ఇలా మళ్ళీ వేసుకోవచ్చు. మాకైతే లెమన్ జ్యూస్ తక్కువైంది, సో మేము మళ్ళీ వేసుకుంటున్నాము. ఇలా ఫిల్టర్ చేసుకోవాలండి, సీడ్స్ లేకుండా. వేసి ఒకసారి మిక్స్ చేసి ప్లేట్ కవర్ చేసుకోండి. Tangy potato lemon rice అయితే రెడీ అయిపోయిందండి. చూసారుగా, ఫెస్టివల్కి అయితే ఇది చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఫెస్టివల్ కాంబినేషన్గా అయితే మనం ఇందులోకి వడియాలు అయితే వేసుకుంటాం. వడియాలు అయితే మేము బియ్యం పిండితో ప్రిపేర్ చేసాము, ఇంట్లోనే ప్రిపేర్ చేసాము. ఈ వడియాలను ఎలా ప్రిపేర్ చేయాలో అప్కమింగ్ వీడియోస్లో అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మళ్ళీ ఇదే ఆయిల్లోకి కొన్ని బొంగులు తీసుకోండి. బొంగులు తీసుకొని కూడా వీటన్నిటిని లాగా ఫ్రై చేసుకోవాలి. ఇదే ఆయిల్లో డ్రై మిర్చి వేసుకోవాలండి. ఈ డ్రై మిర్చి కూడా ఇంట్లో ప్రిపేర్ చేసినాము. ఎలా ప్రిపేర్ చేయాలో వీటిని కూడా ఒకరోజు అప్కమింగ్ వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను మీతో. మీకు అందరికీ ట్యాంగీ లెమన్ పొటాటో రైస్ నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఈ రెసిపీని షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.